నమస్కారం అండి.
నమస్కారం సార్.
మన పేరేం పేరు సార్?
నా పేరు లేత్కే రాజబాబు. నేను కాంగ్రెస్ పార్టీ మహాదేవ్పూర్ మండల అధ్యక్షుడిని.
ఓకే. సో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మన మహాదేవ్పూర్ మండల అధ్యక్షుడు కాంగ్రెస్కు సంబంధించినటువంటి ఈయనకు చాలా చాలా కష్ట సుఖాలు కూడా తెలుసు.
ఎస్ సార్.
ఎవరికి ఏం సాయం చేయాలి, ఎవరికి ఎలాంటి అద్భుతంగా ఆదుకోవాలి అనేటువంటి అన్యోన్యంగా ఉన్న మనసు తత్వం లాంటి ఆయనతోని ఈరోజు మేము కలవడం మాకు చాలా చాలా గర్వంగా ఉంది. మేము ఆయనతోని కాస్త మేము కొన్ని కొన్ని సన్నివేశాలు తెలుసుకుంటాము. మీరు కూడా విని సంతోషించండి. మా channel, YouTube channel BT studio మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ చేయండి, బెల్ కొట్టండి. తో మళ్ళా మీరు కామెంట్ కూడా పెట్టచ్చు మా గురించి. సార్, మీరు మన ఒక ఈ కాంగ్రెస్ ప్రభుత్వం గురించి, సో ఇక్కడ మన జరగబోయేటువంటి అన్యోన్యంగా మంచి పనుల గురించి మీరు కాస్త మాకు తెలియజేస్తే మన ఈ తెలంగాణ ప్రజలు విని తృప్తిగా ఆనందపడతారు. కాస్త చెప్పండి ప్లీజ్, రిక్వెస్ట్.
నమస్కారం సార్.
సార్.
కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడి 1 ఇయర్ గడుస్తుంది.
అవును.
ఈ 1 ఇయర్లో దాదాపు ఏ అయితే ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత హామీలు ఇచ్చినమో ఆ హామీలు అమలు చేయడంలో కీలక పాత్ర ఉంది. 100కు 100%. ప్రభుత్వం ఏర్పడిన అతి కొద్ది సమయంలోనే చాలా రకాలుగా పనులు చేసి ఈ తెలంగాణ రాష్ట్రం ప్రగతి కోసం, ఈ ప్రభుత్వ ప్రగతి కోసం నిరంతరం ముఖ్యమంత్రి గారు కానీ మా IT మంత్రి గారు కానీ చాలా కష్టపడుతున్నారండి.
చాలా చాలా సంతోషం. సో మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మన జయశంకర్పూర్ భూపాల్పల్లి జిల్లాలో మన శ్రీధర్ బాబు గారు ఎలాంటి మంచి మంచి పనులు చేస్తుండు అని మాకు కాస్త ఇంటిమేషన్స్ వచ్చినాయి. సో అవి ఎంతవరకు కరెక్ట్ కాదో మీరు ఒకసారి మీ నోటా మీరు చెప్తే మేము వింటామండి, ప్లీజ్ రిక్వెస్ట్.
ఒక ఓన్లీ భూపాలపల్లి జిల్లాలనే కదండి, ఈ తెలంగాణ రాష్ట్రంలో శ్రీధర్ బాబు గారి మార్కు తప్పకుండా కనబడుతుంది. ఈ తెలంగాణ రాష్ట్ర ప్రగతి కోసం, ప్రగతి పథంలో నడపడం కోసం దాదాపు రోజుకు 22 గంటలు కష్టపడుతున్న ఏకైక వ్యక్తి ఈ ప్రాంత నాయకుడు శ్రీధర్ బాబు గారు అని చెప్పుకోవడానికి మాకు చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే ఏ రోజైనా నువ్వు ఏ రోజైనా పొండి, మీకు పాపం నిద్ర లేని సమయంలో కూడా చాలామంది సమస్యలతో వచ్చిన ప్రతి ప్రజలని కలుసుకుంటూ పోతూ నిరంతరం కష్టపడుతూ కష్టపడుతూ ఈ రాష్ట్రాన్ని ప్రగతి పథంలో నిలపడానికి తన వంతు కృషి చేస్తున్నదండి.
ఇప్పుడు ప్రస్తుతానికి సార్ మీరు రాజుగారు ఇప్పుడు ఈ గత 1 ఇయర్లో చేసినటువంటి పనుల గురించి కూడా ఒకసారి చెప్పరా?
ప్రభుత్వం వచ్చి సంవత్సరం గడుస్తుందండి.
అవును.
మొట్టమొదటిగా మేము ఇచ్చిన హామీ మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం.
అవును, ఇది మాత్రం
100కు 100% దాదాపు కొన్ని కోట్ల మంది మా అక్క చెల్లెమ్మలు, ఆడబిడ్డలు ప్రతిరోజు ఉచిత బస్ ప్రయాణం చేస్తూ దాదాపు నెలకు ఆర్థికంగా బలంగా ఉన్నారు. అలాగే గ్యాస్ సిలిండర్ 500కే కానివ్వండి, మన 200 మీటర్లు మన విద్యుత్ మీటర్లే ఫ్రీ మీటర్లే కానివ్వండి, అలాగే దాదాపు 22,000 కోట్లతోటి రైతు రుణమాఫీ చేసిన ఏకైక ప్రభుత్వం మా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అని నేను గర్వంగా చెప్తున్నా. అలాగే రైతు బంధు పోయినసారి ఫస్ట్ అటెంప్ట్ రైతు బంధు వేసినాం. ఈ సంక్రాంతి లోపు రెండో దశ కూడా రైతు బంధు వేసి తీరుతాం. ఇలాగే చెప్పుకుంటూ పోతే చాలా రకాలుగా చాలా రకాల కార్యక్రమాలు నిరంతరం చేస్తూనే ఉన్నారు. రెసిడెన్షియల్ స్కూళ్ళు కానీ, బిల్డింగ్లు కానీ, రోడ్లు కానీ అన్నిటికీ తెలంగాణ రాష్ట్రంలో 100కు 100% అభివృద్ధి పథంలో దూసుకుపోతుంది. ఆనాడు మాటలు చెప్పే ప్రభుత్వం కాదు, ఇది చేసి చూపెట్టే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అని నేను గొప్పగా చెప్తున్నా.
సార్ ఇంకొకటి, సో మన మీకు ఇంకొకటి, మన జగిత్యాల జిల్లా దగ్గర జీవన్ రెడ్డి గురించి కానీ, మన అడ్లూరి లక్ష్మణ్ కుమారు ధర్మపురి నియోజకవర్గంలో మా అడ్లూరి లక్ష్మణ్ కుమార్ అంటే మాకు పంచప్రాణం. సో మళ్ళీ అతను కాస్త కొన్ని సంవత్సరాలు, ఒక 10 సంవత్సరాలు సీరియల్గా ఓడిపోవడం జరిగింది. ఈసారి కావాలని ఖచ్చితంగా మేము మా అడ్లూరు లక్ష్మణ్ను మేము గెలిపించుకున్నాము. కాబట్టి మా అడ్లూరు లక్ష్మణ్ కూడా ఒకసారి మనం నమస్తే చెప్పుకుందాడి. మనకు మంచి మంచి పనులు చేస్తున్నాడు. మళ్ళీ మన బీదలను, మన పేదాస్తులను చాలా ఆదుకుంటుండు. కాబట్టి ఇక్కడ శ్రీధర్ బాబు ఏ మాదిరిగానో అక్కడ మా విలేజ్లో అడ్లూరి లక్ష్మణ్ కుమారు, మాది సొంత ఊరు ధర్మపురి, మేము ధర్మపురిలో నివసిస్తాము. సో నేను ఇట్లా షూటింగ్ చేసుకుంటూ ఇట్లా తర్వాత కాస్త అప్పుడప్పుడు హైదరాబాదు అటు ఇటు సాంగ్ పాడనీకి కానీ ఇంటర్వ్యూ తీసుకోవడానికి నేను ఇలా వెళ్ళడం జరుగుతుంది. సో మీరు నాకు ఈరోజు కలవడం జరిగింది కాబట్టి నేను నా జన్మ చాలా చాలా ధన్యమైపోయింది. ఇంకా రాజుగారు ఇంకా ఇంకా ఏమైనా చెప్పండి, చెప్పేది మీరు.
కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడక ముందు దాదాపు 10 సంవత్సరాలు నిరంతరం పోరాటాలు చేయని రోజు లేదు. ఆనాడు గడిల పాలనని బద్దలు కొట్టాలని ఏకైక లక్ష్యంతో 10 సంవత్సరాలు నిరంతరం కష్టపడి ఆర్థికంగా అన్నీ పోగొట్టుకొని ఉన్న కార్యకర్తలకు ఈరోజు కాంగ్రెస్ పార్టీలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో గుర్తింపు వాళ్ళకు ఇవ్వాలని, ఇస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకు ధన్యవాదాలండి.
చాలా చాలా ధన్యుని. ఇంకొక విషయం ఏంటంటే, రాజుగారు, మీరు ఇలా ఇంత మంచి అద్భుతంగా మాట్లాడతారు అని నేను అనుకోకపోయినా, కానీ చాలా బాగా మాట్లాడారు. సో మళ్ళీ ఇంకొకటి ఏంది అని అంటే, మీకున్నటువంటి అనుభవంను మీ ఇంత చిన్న వయసులో కూడా ఈ రాజకీయంలోకి వచ్చేసి మన ఈ ప్రజల కష్ట నష్టాలను కాస్త గుర్తింపుగా మీరు మనసులో పెట్టుకొని మీరు అందరికీ సహకరిస్తుండ్రు కాబట్టి మీకు నేను ఒకసారి ధన్యవాదాలు చెప్పుకుంటూ నేను ముగించుకుంటున్నా. ప్లీజ్, ఒక నా మాట ఏమన్నా తప్పుగా మాట్లాడితే క్షమించండి.
ఓకే అండి, సరే.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇక్కడ మన మాదేవ్పూర్ మండల అధ్యక్షుడు రాజుగారు ఎలా మాట్లాడాడో చూడండి. ఇక్కడ ప్రస్తుతానికి ప్రెసిడెంట్గా ఈ రోజు నాకు ఈ టైం కేటాయించిన దానికి ఆయనకు మళ్ళొక్కసారి ఇగో నమస్కారాలు తెలుసుకుంటూ మేము సెలవు తీసుకుంటున్నాం. ప్లీజ్ మా వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్లు గంట ఖచ్చితంగా కొట్టండి ప్లీజ్.
కొట్టండి.
Okay, thank you.